భూభారతి చట్టంతో రైతులందరికీ మేలు జరుగుతుందన్నారు పొంగులేటి. ధరణిని బీఆర్ఎస్ సర్కారు విదేశీ సంస్థకు అప్పగించిందని చెప్పారు. స్థానిక ఎన్నికల తర్వాత భూ సరిహద్దులను ఫిక్స్ చేసి భూ ఆధార్ కార్డులు పంపిణీ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భూభారతిలో నియమ నిబంధనలు కఠినతరం చేస్తామని తెలిపారు. ప్రతి చిన్న విషయానికి కోర్టుకు వెళ్లకుండా భూభారతిని తయారు చేస్తామని చెప్పారు. భూభారతి వచ్చాక 9 లక్షల ఫిర్యాదులు వచ్చాయని, ఇందులో న్యాయపరమైనవి పరిష్కరించామన్నారు.
శాఖకు సంబంధించి ఏం చేస్తామని చెప్పిన దాంట్లో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం ఆనాటి భయంకరమైన ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా లోపభూయిష్టంగా ఉన్న ఆ ధరణిని రూపుమాపి ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టాన్ని తేటమే కాకుండా ఈ భూభారతి చట్టం ద్వారా అనేక ప్రజలకి ఉపయోగకరమైన అంశాలు చేర్చి చట్టాన్ని తెచ్చి ఏవైతే సుమారు 9 లక్షల అప్లికేషన్లు ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత వచ్చాయో వాటిలో న్యాయపరమైనవి వాటిని పరిష్కరించే దిశలో ఈ చట్టాన్ని ఈనాడు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఆనాటి ధరణి ద్వారా వచ్చిన సుమారు 2,45,000 అప్లికేషన్తో పాటు సుమారు ఇంకా 4 లక్షల అప్లికేషన్లు ఆనాడు రావటం జరిగింది. రాష్ట్రంలో ఉన్న భూములున్న ఆసాములందరికీ కూడా తెలిసిన విషయమే. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎన్ఏసికి హ్యాండ్ ఓవర్ చేయటమే కాకుండా ఈ ఎన్ఏసి ఈ సంస్థకి ఇచ్చిన ఈ భూభారతిని ఒక్క ల్యాండ్స్ అండ్ రికార్డు వ్యవస్థనే కాకుండా ఈనాటి ఈ తెలంగాణ రాష్ట్రంలోని 10 పాత జిల్లాల్లో, కొత్త 33 జిల్లాల్లో సుమారు 413 రెవెన్యూ గ్రామాలకి నక్షాలు లేవు. ఈ నక్షాలు లేని ఈ రెవెన్యూ గ్రామాలకి పైలట్ గా మొదటి విడత 4 ప్రాంతాల్లో 4 దిక్కుల్లో 5 రెవెన్యూ గ్రామాలను సేకరించి ఈ 5 రెవెన్యూ గ్రామాలకి నక్షాలతో పాటు ఏదైతే అక్కడుండే సర్వే నెంబర్లు పాతదంటే 1940లో 48లో ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు 40 లక్షలు సర్వే నెంబర్లు ఉండే కొత్త సర్వే నెంబర్లు ఇవ్వటమే కాకుండా భూమికి బౌండరీని ఫిక్స్ చేయటమే కాకుండా వారికి భూదార్ కార్డులను కూడా భూదారుని కూడా ఇస్తామని ఏదైతే భూభారతి ఆప్షన్ లో పెట్టామో.